అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు మినహా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అంతా ప్రశాంతంగా ముగిసింది. పోలింగ్ కేంద్రాల వద్ద ఉదయం నుంచే ఓటర్లు బారులు తీరి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్లో కొన్ని బూతుల్లో ఈవీఎంలు మొరాయించినప్పటికీ యంత్రాంగం స్పందించి సత్వరం సరిచేసి సజావుగా నిర్వహించారు. సినీ, రాజకీయ ప్రముఖులు ఉత్సాహంగా పాల్గొని ఓటు వేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంత వాతావరణంలో కొనసాగింది. ముందు వేగంతో మొదలైన ఓటింగ్ ప్రక్రియ ఆ తర్వాత కాస్త మందకొడిగా సాగింది. నియోజకవర్గంలోని 407 పోలింగ్ కేంద్రాల్లో ఉదయం 7 గంటల నుంచి ఓటింగ్ ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటలకు ముగిసింది. కొన్ని చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో అధికారులు వాటి స్థానంలో వేరే యంత్రాలను అమర్చారు. ఆయా ప్రాంతాల్లో కొంత ఆలస్యంగా పోలింగ్ ప్రారంభమైంది. రహమత్ నగర్ 165 పోలింగ్ బూత్లు, బోరబండ నాట్కో పాఠశాల బూత్లో ఈవీఎం మొరాయించడంతో అధికారులు మరమ్మతు చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసం మొత్తం 407 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా అందులో 226 సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద రెండంచెల భద్రతను ఏర్పాటు చేశారు. వెబ్కాస్టింగ్ ద్వారా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ పర్యవేక్షణ జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి ఆర్వి కర్ణన్ వివిధ ప్రాంతాల్లోని పోలింగ్ కేంద్రాలను సందర్శించి అక్కడి ఏర్పాట్లు పర్యవేక్షించారు. తొలిసారి 139 ప్రాంతాల్లో డ్రోన్లతో పటిష్ట నిఘాను ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రముఖులు వేటు వేసి ఓటర్లలో ఉత్సాహాన్ని నింపారు. ఉదయం నుంచే క్యూ లైన్లలో నిల్చుని ప్రజాస్వామిక హక్కును వినియోగించుకున్నారు. యూసఫ్గూడ వెంకటగిరిలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఓటు వేయగా, ఎల్లారెడ్డిగూడ నవోదయ నగర్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత, నాగార్జున నగర్లో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దర్శక దిగ్గజం రాజమౌళి కుటుంబ సభ్యులతో షేక్పేటలో యూసఫ్గూడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నటుడు తనికెళ్ల భరణి, శ్రీనగర్ కాలనీ పోలింగ్ కేంద్రంలో నటుడు గోపీచంద్ ఓటు వేశారు. మధురానగర్ శ్రీనిధి విశ్వభారతి హైస్కూల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కుటుంబ సమేతంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు.
బోరబండ డివిజన్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వాదం జరిగింది. తమ కార్యకర్తలను బూత్ల వద్దకు వెళ్లనివ్వడం లేదని బీఆర్ఎస్ ఆరోపించింది. కాంగ్రెస్ కార్యకర్తలు టీషర్ట్లు వేసుకుని ప్రచారం చేస్తున్నారని పేర్కొంది. బోరబండలో కార్పొరేటర్ బాబా ఫసీయుద్దీన్ తమ పార్టీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతుంటే పోలీసులు కనీసం స్పందించలేదని బీఆర్ఎస్ అభ్యర్థి సునీత ఆరోపించారు. యూసఫ్గూడ మహబూబ్ ఫంక్షన్ హాల్ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. పరస్పర నినాదాలతో ఆ ప్రాంతం ఉద్రిక్తత పరిస్థితులు ఏర్పడ్డాయి. ఆందోళనకు దిగిన ఇరు వర్గాలకు పోలీసు ఉన్నతాధికారులు సర్దిచెప్పే ప్రయత్నం చేశారు. అధికార పార్టీ నాయకులు డబ్బులు పంచుతూ దొంగ ఓట్లు వేయిస్తున్నారని గులాబీ నాయకులు ఆరోపించారు. పరిస్థితి చేయిదాటిపోకుండా పోలీసు ఉన్నతాధికారులు బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలను అక్కడి నుంచి పంపించేశారు. స్థానికేతరుడనే కారణంతో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని ఠాణాకు తరలించారు. ఇరు వర్గాలు పెద్దపెట్టున నినాదాలతో యూసఫ్గూడ ప్రాంతం దద్దరిల్లింది.
Sir, humble request, sir, not only this booth, sir.
Please come. Please.
Sir, you are not promising us.
Yes, yes, yes.
You are not promising us. Yeah.
Yes.
You just
We are promising, madam. Please come.
ప్రతి బూత్ లో.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 4 లక్షల పైచిలుకు ఓటర్లు ఉండగా 58 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉండనుంది. ఈ నెల 14న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు రానున్నాయి. నియోజకవర్గంలో 4 లక్షల పైచిలుకు ఓటర్లు ఉండగా 58 మంది అభ్యర్థులు ఉప ఎన్నిక బరిలో ఉన్నారు. జూబ్లీహిల్స్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య ప్రధాన పోటీ ఉండనుంది. ఈ నెల 14న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు రానున్నాయి. ఆ రోజునే జూబ్లీహిల్స్ ప్రజలు పట్టం కట్టిందెవరికో తేలనుంది.